హైడ్రా ఈ మాట హైదరాబాద్లో చాలా మందికి నిద్ర లేకుండా చేస్తుంది. వాళ్ళు వీళ్ళు అని కాదు, అక్రమ నిర్మాణాలు అని తేలితే చాలు బుల్డోజర్లు వెళ్లి పనులు మొదలు పెట్టేస్తున్నాయి. హైడ్రా దూకుడు Hyderabad real estate మీద భారీగా ప్రభావం చూపే అవకాశాలు క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇప్పటికే అగమ్యగోచరం అన్నట్లుగా తయారైన రియల్టర్ల పరిస్థితి hydra effect తో మరింత దారుణంగా తయారైంది. ఇప్పటికే భూముల ధరలు సామాన్యుడికి దూరంగా అందరంత ఎత్తుకు ఎదిగిపోయాయి. పోనీ ఇలా లేక్ వ్యూ పేరుతో హైరైజ్ బిల్డింగ్లతో దందా చేసుకుందామంటే hydra effect తో ఆ అవకాశం కూడా లేకుండా పోతుంది. real estate రంగాన్ని నడిపించేది మధ్యతరగతి కుటుంబాలే. అలాంటి ఫ్యామిలీలో హైడ్రా దూకుడుతో అనుమానాలు మొదలవుతున్నాయి. జీహెచ్ఎంసీ అనుమతులు ఇచ్చినా, రేరా అప్రూవ్ చేసినా తగ్గేదిలే అన్నట్లు హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తీరా కొనేసిన తర్వాత కూలిస్తే పరిస్థితి ఏంటని చాలా మంది ఇళ్ల కొనుగోలుకు వెనకడుగు వేస్తున్నారు. ఈ ప్రభావం రాను రాను మరింత ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. ఇదే పరిస్థితి కొనసాగితే హైడ్రా కారణంగా real estate మరింత దివాళా తీయడం ఖాయం. Hydra Effect తో లేక్ వ్యూ ఇల్లు తీసుకోవాలంటేనే భయపడుతున్నారు. డాక్యుమెంట్లు సవ్యంగానే ఉన్నా ఎందుకొచ్చిన తలపోటు అని అలాంటి ఇళ్లకు దూరంగా ఉంటున్నారు. ఇప్పటికే ఇలాంటి ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ కు అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు వాటిని తిరిగి ఇచ్చేయాలంటూ డెవలపర్స్ మీద ఒత్తిడి చేస్తున్నారు. హైదరాబాద్ అమీన్పూర్ చెరువు చుట్టూ నిర్మిస్తున్న ప్రాజెక్టుల్లో ఫ్లాట్లను బుక్ చేసుకున్న వాటిని రద్దు చేయమని ఖాతాదారులు కోరుతున్న పరిస్థితి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఏంటి? నిర్మాణాలు వాటి పరిధిలో ఉన్నాయా? అసలు అనుమతులు ఉన్నాయా? అనుమతులు ఉన్నా అసలు సేఫా కాదా? ఇలాంటి ప్రశ్నలన్నీ జనాల్లో వినిపిస్తున్నాయి. దీంతో కొద్ది రోజులు ఇళ్ల కొనుగోలు జోలికి వెళ్లకుండా ఉండడమే బెటర్ అని ఫీల్ అవుతున్నారు. నిజానికి హైదరాబాద్ అంటేనే real estate కు కేర్ ఆఫ్. దేశంలో ఏ నగరంలో ఇంతలా రియల్ రంగం అభివృద్ధి జరగలేదు. తెలంగాణకు మించి ఏపీ బిల్డర్లు హైదరాబాద్ లో పెట్టుబడులు స్టార్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తిగా పరిస్థితి మారిపోయింది. అందరూ ఏపీలో వదిలి హైదరాబాద్ లో భూములు కొనుక్కోవడం స్టార్ట్ చేశారు. అయితే real estate నుంచి వస్తున్న ఆదాయంలో అప్పటి కేసీఆర్ సర్కార్ సొంతంగా వ్యాపారం చేయాలని భావించింది. తమ అనుకూల వ్యాపారులకు ఓఆర్ఆర్ పక్కన ఎకరం వంద కోట్లకు విక్రయించి భూముల ధరలను కృత్రిమంగా పెంచేసింది. ఆర్టిఫిషియల్ బూమ్ క్రియేట్ చేయాలని సర్కార్ భావించింది. ఐడియా బెడిసికొట్టింది. అప్పటికే సేల్ కాని లక్షల అపార్ట్మెంట్లు అలాగే ఉండిపోయాయి. అక్కడ మొదలైన Hyderabad real estate పతనం ఇప్పుడు హైడ్రాతో మరింత దారుణంగా తయారైంది. భూములు ఇళ్లు కొనాలన్న ఆలోచన ఉండేది ఇన్నాళ్ళు. ఇప్పుడు హైడ్రా దూకుడుతో అలాంటి ఆలోచన చేసే ధైర్యం కూడా చేయడం లేదు జనాలు. దీంతో ఆ ప్రభావం రియల్ రంగంపై స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అటు ట్రిపుల్ వన్ జీవో రద్దు అంటూ కేసీఆర్ చేసిన హడావిడి అంతా ఇంత కాదు. ఆయన మాటలు నమ్మి కోట్లకు కోట్లు పెట్టి భూములు కొన్న వాళ్ళు ఇప్పుడు నెత్తిన బట్టేసుకుని కూర్చుంటున్నారు.
రేవంత్ సర్కార్ ఆ భూముల జోలికి వెళ్లే అవకాశమే లేదు. పైగా ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఉన్న సీమాంధ్రులు చాలా మంది మళ్లీ అటువైపు ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారు. తొందరపడి హైదరాబాద్లో డబ్బు పెట్టడం లేదు. ఇప్పుడు హైడ్రా దూకుడుతో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కూడా విరమించుకుంటున్నారు. హైడ్రా కొనసాగినంత కాలం వాళ్ళు పెట్టుబడులకు ముందుకు వస్తారని ఆశ పెట్టుకోవడం కూడా కష్టమే. ఇలా ఎలా చూసినా Hydra effect Hyderabad real estate పై భారీగా కనిపిస్తోంది. హైడ్రా దూకుడు ఇలానే కొనసాగితే real estate మరింత పడిపోవడం ఖాయం.